హలో అండి, నమస్కారము. ఈరోజు మనం నర్సాపూర్ గ్రామంలో సందర్శించడం జరిగింది. ఇక్కడ సెర్పు ప్రభుత్వం ద్వారా మహిళా స్వశక్తి సంఘాలు ఆదాయ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. నాతో పాటు అధ్యక్షురాలు కూడా ఉన్నది. ఈ ఆదాయ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఇస్తారాకుల తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర గ్రామిక సంఘం నుండి శారద అనే సభ్యురాలు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. చూడండి, ఈ మిషనరీల ద్వారా ఇస్తారాకుల తయారీ ప్లేట్స్ తయారు చేస్తున్నారు. ఇవేనండి ఇస్తార్ ప్లేట్లు. వీళ్ళతో పాటు ఇద్దరు కూలీలు కూడా పనిచేస్తడం జరుగుతుంది. వీళ్ళకు నెలకు ఏడు వేల రూపాయలు.
ఇది ఏం సంఘం అమ్మా?
మేఘన సంఘం, శ్రీ వెంకటేశ్వర వివో మేఘన సంఘం, నర్సాపూర్ గ్రామం.
ఎన్ని రోజులు అవుతుందమ్మా ఇది ప్లేట్స్ తయారీ?
నాలుగు నెలలు నాలుగు నెలలు అవుతుంది.
నాలుగు నెలలు అవుతుందా?
నాలుగు నెలలు అవుతుంది.
బాగా నడుస్తుందమ్మా?
బాగా నడుస్తుంది.
ఈ లోన్లు ఎక్కడి నుండి తీసుకున్నారమ్మా?
ఇవి ఫస్ట్ స్టార్టింగ్ వివో నుండి తీసుకున్నాం. తర్వాత ఎస్హెచ్జి నుండి మళ్ళీ బ్యాంక్ ద్వారా తీసుకున్నాం కొన్ని. ఇక కొంచెం ఇట్లా స్టార్టింగ్ అయితే వివో నుండి తీసుకున్నాం.
తర్వాత లాభం ఉన్నదా అమ్మా ఇందులో మరి?
ఉన్నది, లాభం ఉంది, ఉన్నది, లాభం వస్తుంది.
ఉం? లాభం వస్తుందా? ఆ, ముఖ్యంగా అంటే ఈ సంఘంలో ఉండడం వల్ల మీకు ఇది ఆలోచన వచ్చిందా? ఏ విధంగా ఆలోచన వచ్చిందమ్మా?
సంఘ సంఘం ద్వారానే లాభం వచ్చి ఆలోచన వచ్చింది. సంఘం కొంచెము మనకు ఎట్లాగో సపోర్టు చేస్తుంది అనే దాని మీద ఆలోచనతోటి చేసినాం అట్లా.
ఇక్కడ మనతో పాటు అధ్యక్షురాలు ఉన్నారు, గ్రామ సంఘం అధ్యక్షురాలు.
అందరికీ నమస్కారం. నా పేరు శారద, మాది నర్సాపూర్ గ్రామం, మేఘనా సంఘం మాది. మా వివో వచ్చేసి శ్రీ వెంకటేశ్వర వివో. మేము ఈ మేఘనా సంఘంలో సభ్యురాలను రెండు వేల మూడులో స్టార్ట్ అయింది మా గ్రూపు. అప్పటి నుండి కొంత కొంత రుణం తీసుకున్నాము. కానీ స్టార్టింగ్ లో మళ్ళీ కొంచెం రుణం పెంచినాక తర్వాత ఒక యాభై వేల రూపాయలు తీసుకొని కిరాణా షాప్ పెట్టుకున్నాం. కిరాణా షాప్ తర్వాత మళ్ళీ లక్ష రూపాయలు తీసుకొని బ్యాంక్ స్టోర్ పెట్టుకున్నాం. సరే, అది కొంత కుటుంబ పోషణ వరకే సరిపోయింది కాబట్టి ఇంకా కొంచెం పిల్లలు కోసం ఎదగాలని ఆలోచన కొద్దీ మా గ్రామిక సంఘంలో డిస్కషన్ చేసి బ్యాంకు వాళ్ళు కూడా రుణం ఇస్తానన్నారు. మా sir A P M sir, C C sir, మా అధ్యక్షురాలు కానీ సిఏ కూడా సపోర్ట్ చేస్తాం, మీరు చేసుకోగలుగుతారని అన్నాక మేము ఇది ఎప్పుడంటే అక్టోబర్లో స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. అక్టోబర్లో స్టార్ట్ చేసి నవంబర్లో ఓపెన్ చేసినాం. నవంబర్ ఏడు తారీఖు రోజు ఓపెన్ చేసినాం. నాతో పాటుగా మా మహిళలు కూడా, ఎందుకంటే సంఘంలో ఉన్న వాళ్ళకు ఇబ్బందులు అవుతున్నాయి అనే ఉద్దేశంతో వాళ్ళకు ఒక నలుగురి ఇందులో చేస్తారు రోజు. వాళ్ళకు నెలకు వచ్చేసి ఒక్కొక్కరికి ఏడు వేల ఐదు వందలు సాలరీ ఇస్తాము. మార్కెటింగ్ చేయడానికి వేరే అతను వస్తాడు, ఆయనకు ఒక ఇరవై వేలు సాలరీ ఆయనకు కూడా ఉంటది. తర్వాత వాళ్ళన్నీ పోగా నాకు ఒక నెలకు ఒక పదిహేను వేల వరకు మిగులుతున్నాయి. ఇది నా కుటుంబానికి కొంచెం అండగా ఉంటుందని సంతోషంగా ఉంది. అందులో నాకు అందరు సహకరించిన మా సార్లకు కానీ, మా సీఏ కానీ, మా అధ్యక్షురాలు కానీ ఎప్పుడు ఏం అడిగినా కానీ కాదా అనకుండా చేసినందుకు వాళ్ళకు కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఈ సంఘంలో ఉండి ఇంత ఎదగడానికి కారణం సహకరించిన ప్రభుత్వానికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎప్పుడు బ్యాంక్ సార్లు కూడా ఇబ్బంది పెట్టకుండా నాకు సకాలంలో రుణం అందించినందుకు బ్యాంక్ సార్ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ప్రభుత్వానికి thanks చెప్తున్నా.
అందరికీ నమస్కారం. నా పేరు విమల, నేను అధ్యక్షురాలు శ్రీ వెంకటేశ్వర వివోలో మేఘన సంఘం సభ్యురాలు. పల్లెర్ల శారదకు ఆ, బ్యాంక్ లోను, ఆ, అది సిఐఎఫ్ లోను, ఆ, ఇవన్నీ ఇప్పించిన ద్వారా ఈమె మంచిగా మిషన్ పెట్టుకొని, పేపర్ ప్లేట్ల మిషన్ మన ఊర్లో ఒకటి కూడా లేదని పెట్టుకొని, ఆ ఇలాంటి ఇంకా ఎవరైనా ముందుకు వచ్చి మహిళా సంఘాల నుండి ఏ ఏదైనా జీవనోపాధుల లోన్ల కింద ఏ ఫ్రూట్ ప్రాసెస్ అయినా ఏదైనా చేస్తారని నేను బాగా కోరుకుంటున్నాను. ఇలాంటి మహిళలకు ఇంకా అన్ని కల్పించి ముందుకు తీసుకెళ్తాం మా ఊరిని. ఇలాంటి జీవనోపాధి లోన్లు కల్పించినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు. మరియు మా ఏపీఎం సార్కు, మా సీసీ సార్లకు, మా సీఏకు, మా గ్రామ సంఘం ఉన్న సం- సంఘ సభ్యులందరికీ ధన్యవాదాలు చేస్తూ కోరుకుంటున్నాను.